మొదటి హదీస్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మనకు తెలియజేశారు. సహీ ముస్లింలో వచ్చినటువంటి హదీస్, ఎప్పుడైతే ఒక మనిషి ఒక సత్కార్యం చేసుకోవడానికి సంకల్పిస్తాడు, మన్ హమ్మ బి హసనతి, ఎవరైతే ఒక సత్కార్యం చేస్తానని సంకల్పించుకుంటాడో, నియత్ చేసుకుంటాడో, ఫలం యఅమల్హా, అతను ఇంకా దాన్ని చేయలేదు, ఆచరణ రూపంలో దాన్ని పాటించలేదు, కుతిబత్ లహు హసన, అతని కొరకు ఒక్క పుణ్యం రాయబడుతుంది. అల్లాహ్, గమనించండి ఎంత గొప్ప అదృష్టం. నియత్ చేసుకున్నావు, దానికి ఒక పుణ్యం నీకు రాయబడింది. వమన్ హమ్మ బిహసనతిన్ ఫఅమిలా, ఎవరైతే ఒక సత్కార్యం చేయాలని సత్సంకల్పం చేసుకొని నియత్ చేసుకొని దానిని ఆచరించాడంటే, దానిని పాటించాడంటే, కుతిబత్ లహు అషర ఇలా సబ్ఇమిఅతి దఅఫ్. అల్లాహ్ అల్లాహ్. అతడు దాన్ని ఆచరించాడంటే 10 నుండి 700 రేట్ల వరకు ఎక్కువగా అతనికి పుణ్యాలు రాయబడుతాయి. చూడండి, ఇంత గొప్ప శుభవార్త ఉంది కదా మనకి ఈ హదీసులో. ఇంకా పూర్తి హదీస్ చెప్తే నేను సమయం చాలా అయిపోతుంది, కానీ ఒక చిన్న ఉదాహరణ ఇస్తాను. మనం ప్రతిరోజు పడుకుంటాము, కానీ పడుకునే ముందు ఏమేం సంకల్పాలు చేసుకుంటాము, పడుకునే ముందు ఏమేం నియత్ చేసుకొని పడుకుంటాం మనం? ఒక చిన్న ఉదాహరణ తీసుకోండి. ఫర్ద్ నమాజ్ ఎంత గొప్ప విషయం, దాని తర్వాత స్థానం వస్తుంది తహజ్జుద్ నమాజ్. ఇబ్నె మాజాలో సహీ హదీస్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలిపారు, మన్ అతా ఫిరాషహు, ఎవరైతే పడుకోవడానికి తన పడకపై వస్తాడో, వహువ యన్వి, అతడు నియత్ చేసుకుంటాడు, అతడు సంకల్పించుకుంటాడు. ఏమని? అన్ యకూమ ఫయుసల్లి మినల్ లైల్, మేల్కొని రాత్రి తహజ్జుద్ నమాజ్ చెయ్యాలి. రాత్రి 10ంటికి 11ంటికి పడుకుంటున్నాడు, అలారం పెట్టుకున్నాడు, నేను ఫజర్ నమాజ్ అయితే 4ంటికి అజాన్ ఉంది కదా, నేను 3:30కు లేచి కనీసం ఒక 2-4 రకాలు చేసుకుంటాను, మళ్ళీ ఫజర్ నమాజ్ కూడా చేసుకుంటాను. నియత్ చేసుకొని దానికి తగిన సహాయ సహకారాలను ఏర్పాటు చేసుకొని అతడు పడుకుంటాడు. ఫగలబత్ ఐనుహు హత్తా యుస్బిహ్, కానీ అతని యొక్క నిద్ర అనేది ఎంత గాఢ నిద్రలో పోతాడంటే అతడు మేల్కొనలేడు, తెల్లారిపోతుంది, పొద్దెక్కిపోతుంది. కుతిబ లహు మా నవా. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్. అల్లాహ్ యొక్క ఎంత అదృష్టం, అల్లాహ్ యొక్క ఎంత గొప్ప అనుగ్రహం మనపై. కుతిబ లహు మా నవా, అతడు ఏ మంచి సంకల్పం చేసుకున్నాడో ఆ పని చేసినట్లుగా అతనికి పుణ్యం లభిస్తుంది. అంతేనా? కాదు, మరో గొప్ప అనుగ్రహం ఉంది. ఏంటి? వకాన నౌముహు సదఖతన్ అలైహి మిన్ రబ్బిహి. మరియు అతని యొక్క నిద్ర అతని ప్రభు వైపు నుండి అతని కొరకు ఒక దానంగా పరిగణించబడుతుంది. అల్లాహు అక్బర్. సోదర మహాశయులారా, అర్థం చేసుకున్నారు కదా?